ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నూట ఇరవై ఐదవ సంకీర్తన రెండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే, యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉంటాను అని సెలవిస్తున్నాడు. మనం ఒక స్థలము తీసుకుంటే దాని చుట్టూ కంచె వేసి మనము దాన్ని క్షేమముగా కాపాడుతాం. లేదా మన ఇంట్లో కరెంటు పెట్టుకుంటే కరెంటు సప్లై ఉంటే దాని చుట్టూ జాగ్రత్తగా ఉండేలా ఇన్సులేషన్ అంటే ఒక కంచె వైరు చుట్ట ఉండేలాగా చూసుకుంటాం. లేకపోతే అది షాకు వస్తుంది. లేదంటే మనం ఏదైనా ఇల్లు కట్టుకుంటే దాని చుట్టూ ప్రహరీ గోడ కట్టుకుంటాం. లేదా మనం ఏదైనా పొలము కొనుక్కుంటే పొలము చుట్టూ కంచె వేసుకుంటాం. ఎందుకని ఇవన్నీ మనము చేస్తాము అని రోజు మనం ఆలోచన చేస్తే అది నాది అని అర్థం. ఒక మాటలో చెప్పాలనంటే మనం ఏదైనా స్థలము తీసుకున్నప్పుడు అది నాది అని చెప్పుకోవడానికి దాని చుట్టూ కంచె వేసుకొని కొన్ని చోట్ల మనము చూస్తూ ఉంటాం. ఆ కంచె వేసి దానికి ఒక బోర్డు పెడతారు. ఈ ఆస్తి ప్రభుత్వానికి చెందిందనో లేదంటే పలాని వ్యక్తికి చెందిందనో పేర్లు రాసి పెట్టుకుంటారు. ఇక్కడ వాక్యము సెలవిస్తుంది ఏంటంటే, యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ కంచె వేసి ఉంటాడు అని. ఒక మాటలో చెప్పాలనంటే ఆయన కంచె వేసి కాపాడుతాడు. ఎందుకని ఆయన కంచె వేసి కాపాడుతాడు అనంటే, వీరు నా సొత్తు, ఇది నాకు సంబంధించిన స్వాస్థ్యము, నా స్వకీయ సాంపాద్యమని ఆయన చెప్తున్నాడు. అలాంటప్పుడు ఆయనే మన చుట్టూ కంచెలాగా ఉంటే మనల్ని ఎవరైనా పట్టుకోగలుగుతారా?
ఎవరైనా తాకగలుగుతారా? ఆయన ఈరోజు జీవాక్యము వినుచున్న నీ చుట్టూ నా చుట్టూ కంచెను వేసి కాపాడుతున్నప్పుడు ఎవడు మనలను ముట్టగలడు? అందుకే వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఎవడైనను నిన్ను ముడితే నా కనుగుడ్డును ముట్టినట్లే అని మరి ఆయన సెలవిస్తున్నాడు. నీకు విరోధముగా రూపింపబడుతున్న ఏ ఆయుధము వర్ధిల్లదని కూడా ఆయన సెలవిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కారణం ఏంటంటే నీ చుట్టూ నేను కంచెగా ఉంటే ఇక నీకు విరోధముగా వచ్చి రూపింపబడి నీ మీద దాడి చేసే ఆయుధాలు ఉంటే ఏది కూడా పనిచేయదు. నన్ను నేను హృదయమంతటి కంటే అధికుడనై ఉన్నాను, సర్వ సృష్టికి అధికుడనై ఉన్నాను, సర్వలోకానికి నేను అధికుడనై ఉన్నాను. నన్ను దాటి ఏది రాగలదు నీ దగ్గరికి? నేను నీ చుట్టూ కంచెలాగా ఉంటే ఇక ఏది రాగలదు నీ దగ్గరికి అని ప్రభు ఈ ఉదయము మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సూర్యుడు అస్తమించే వేళ యెరూషలేము నగరము బంగారు రంగులో మెరుస్తుంది. దాని చుట్టూ ఉన్న పర్వతాలు ఆ నగరానికి ఒక రక్షణ కవచములా నిలబడ్డాయి. ఆ పర్వతాల మధ్యలో సన్నని గొంతుతో ఒక పాట వినిపిస్తుంది. ఆ గొంతు లీలాలిది. ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. ఆమె భర్త ఒక వీర సైనికుడు. రాజు సేవలో దేశం కోసము పోరాడటానికి వెళ్ళి నెలలు గడిచాయి. అతడు తిరిగి వస్తాడని ఆశతో ఆమె ప్రతిరోజు వేచి చూస్తుంది. అదే సమయంలో నగరానికి కొద్ది దూరములో ఒక ముసలి జ్ఞాని కూర్చొని ఉన్నాడు. అతని పేరు ఆమోసు. అతడు తరతరాలుగా ఈ ప్రాంతము గురించి ఎన్నో కథలు విన్నాడు. ఈ పర్వతాలు కేవలము రాళ్ళు గుట్టలు కాదని, అవి దైవ రక్షణకు ప్రతీకలని అతనికి తెలుసు. లీలాది పాడిన పాట విని ఆమోసు ఆమె దగ్గరికి వెళ్ళాడు. కుమారి, ఎందుకు నీ కళ్ళలో కన్నీరు అని అడిగాడు. లీలాది తలెత్తి చూసి, అయ్యా, నా భర్త యుద్ధానికి వెళ్ళాడు. అతడు తిరిగి వస్తాడో లేదో నాకు తెలియదు. నా భయము నన్ను చుట్టుముట్టి ఉంది అని చెప్పింది. అప్పుడు ఆమోసు ప్రశాంతముగా నవ్వి తన చేతిని ఆమె భుజము మీద ఉంచి, ఈ పర్వతాలను చూడు తల్లి, అవి యెరూషలేమును ఎంత పటిష్టముగా రక్షిస్తున్నాయో గమనించు. అలాగే మన దేవుడు కూడా మనల్ని రక్షిస్తాడు అని చెప్పాడు. దేవుని రక్షణ ఈ పర్వతాల కంటే బలమైనది. ఈ పర్వతాలు ఎలాగైతే యెరూషలేమునకు రక్షణ కవచాలుగా ఉన్నాయో మన దేవుడు కూడా మనల్ని నిత్యము కాపాడుతాడు అని చెప్పాడు. ఆ మాటలు విన్న లీలాది తన కన్నీళ్లను తుడుచుకొని ఆ పర్వతాల వైపు మళ్ళీ చూసింది. ఆమెలో ఒక కొత్త ధైర్యము పుట్టింది. ఆ రోజు రాత్రి ఆమె భయము కాకుండా దేవుని మీద నమ్మకముతో నిద్రపోయింది. మరుసటి రోజు ఉదయము దూరముగా గుర్రాల గిట్టల చప్పుడు వినిపించింది. లీలాది గుండె వేగముగా కొట్టుకుంది. ఆ గుర్రాలపై తన భర్త ఉన్నాడా అని చూసింది. ఆమె చూసింది నిజమే. ప్రియ సహోదరి సహోదరుడా, యుద్ధము నుండి విజయము సాధించి తన భర్త సురక్షితంగా తిరిగి వచ్చాడు. అతనితో పాటు అతని సైనికులు ఉన్నారు. ఆమోసు చెప్పిన మాటలు లీలాదికి గుర్తొచ్చాయి. ఆ తర్వాత లీలాది ఆ పాటను మళ్ళీ పాడింది. కానీ ఈసారి అది దుఃఖముతో కాదు, ఆనందముతో పాడింది. ఆ పర్వతాలు యెరూషలేమును రక్షించినట్లు దేవుడు తన కుటుంబాన్ని రక్షించాడని ఆమెకు పూర్తిగా అర్థమైంది. అప్పటి నుండి ఆమె ప్రతి ఉదయము సూర్యుడు ఉదయించేటప్పుడు పర్వతాలను చూస్తూ దేవునికి కృతజ్ఞతతో ప్రార్థించేది. ఆమె కథ యెరూషలేములో నివసించే ప్రజలకు ఒక నమ్మకానికి చిహ్నంగా మారింది. ప్రియ సహోదరి సహోదరుడా, యెరూషలేము చుట్టూ ఉన్న పర్వతాలు ఆ నగరానికి ఎల్లప్పుడూ రక్షణగా ఉన్నట్లు దేవుడు కూడా తన ప్రజలకు నిత్యము రక్షణగా ఉంటాడు. ఈ కథ లీలాది జీవితములో భయము నుండి నమ్మకానికి, నిరాశ నుండి ఆశకు మారిన ప్రయాణాన్ని వివరిస్తుంది. మనం కష్టాల్లో ఉన్నప్పుడు, మన చుట్టూ ఉన్న కష్టాలు మనల్ని భయపెట్టినప్పుడు యెహోవా మనల్ని రక్షిస్తాడనే నమ్మకాన్ని ఈ కథ గుర్తు చేస్తుంది. ఈ పర్వతాలు యెరూషలేమును ఎలా రక్షిస్తున్నాయో అలాగే దేవుని దయ, ఆయన కృప మనల్ని ఎల్లప్పుడూ కాపాడుతుంది. ఈ కథ యెరూషలేము ప్రజలకు దైవ రక్షణపై నమ్మకాన్ని, భవిష్యత్తుపై ఆశను కలిగించింది. ఈ నిశ్చయమైన నమ్మకముతో వారు తమ జీవితాలను కొనసాగిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, అయితే మరటి విధముగా ఆయన ఎవరినైనా కంచె వేసి కాపాడా? అట్లాంటి కార్యాలు ఆయన అంతకు ముందు ఎవరికైనా చేశాడా అని మనము చూసినట్లయితే, వాక్యములో మనకు యోబు గ్రంథము చూసినట్లయితే మొదటి అధ్యాయము పదో వచనము మనము చదివినట్లయితే అక్కడ చాలా స్పష్టముగా వ్రాయబడి ఉంటుంది. ఏమని అంటే, నీవతనికి అతని ఇంటి వారికిని అతనికిని కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి గదా, నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించినది అన్న ఈ మాట సాతాను దేవునితో పలుకుతున్నాడు. సాతాను దేవునితో ఎలా చెప్తున్నాడు అనంటే, నేడు నేనతని దగ్గరికి వెళ్ళడానికి నీవతని చుట్టూ కంచె వేశావు కదా అని చెప్తున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు యోబు చుట్టూ ఎలా అయితే దేవుడు కంచె వేశాడో ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు జీవాక్యము వినుచున్న మన చుట్టూ ఆ విధముగానే కంచెలాగా ఉన్నాడు. మన చుట్టూ ఆయన ఆవరించి ఉన్నాడు అనే విషయాన్ని ఈరోజు జీవాక్యము వినుచున్న నీవు గుర్తించి ఉండకపోవచ్చు. కొన్నిసార్లు నువ్వు మర్చిపోయి కూడా ఉండొచ్చు. కానీ ప్రభు సెలవిస్తున్నాడు, నేను యెరూషలేము చుట్టూ పర్వతమున్నట్టు నేను నీ చుట్టూ ఉన్నాను, నీవు దాన్ని గుర్తించటలేదు అని ఆయన సెలవిస్తున్నాడు. సాతాను గుర్తిస్తున్నాడు. ఏమని అనంటే, నీవు అతనికి, అతని ఇంటి వారికిని, అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేశావని. అయితే ఈ మాట సాతాను ఎందుకు చెప్తున్నాడు అనంటే, దేవుడు అంటాడు, నా సేవకుడైన యోబు యథార్థవంతుడు, నీతిమంతుడు అని సాతానుకు చెప్పినట్లుగా మనము గమనించగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దృష్టికి యథార్థంగా, భక్తిగా, పరిశుద్ధుడిగా జీవిస్తూ ఉన్నట్లయితే ఆయన సెలవిస్తున్నాడు, నేను నీ చుట్టూ కంచె వేసి ఉన్నాను. ఆ కంచెను నువ్వు గుర్తించక బలహీనపడుతూ, దుఃఖపడుతూ, వేదన పడుతూ ఈ స్థితిగతము నుంచి నిన్ను మార్చువాడు ఎవడు, విడిపించువాడు ఎవడు అని బాధపడకు. కాని ప్రభు సెలవిస్తున్నాడు, నేను నీ చుట్టూ కంచె వేసి ఉంచాను, నిన్నెవడూ ముట్టలేడు అని. ఈ విషయాన్ని మనుషులు గుర్తించకపోయినా సాతాను గుర్తిస్తున్నాడు. యోబు గుర్తించి ఉండకపోవచ్చు అట్లాంటి కంచె దేవుడు వేశాడని. కానీ సాతాను గుర్తించాడు, సాతాను చూస్తున్నాడు. దేవునితోనే చెప్తున్నాడు, నీవు అతనికి, అతని ఇంటి వారికిని, అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేశావు. ఎట్లాంటి కంచె దేవుడు వేశాడనంటే, యోబుకు, ఆ తర్వాత అతని ఇంటి వారికిని, అతని స్వాస్థ్యమంతటికీ, అతని పిల్లలు, అతని భార్య, అతని కుటుంబీకులకు, అతనికి కలిగిన సమస్తమునకును ఆస్తిపాస్తులు, గొర్రెలు, గొడ్లు, ఒంటెలు, గాడిదలు, వారి యొక్క ఆస్తి, దాని చుట్టూ దేవుడు కంచె వేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినము ఆయన సెలవిస్తున్నాడు, ఆయనను ఆశ్రయించిన వారి చుట్టూ ఆయన కంచె వేసి కాపాడుతానని. యెరూషలేము చుట్టూ పర్వతమున్నట్లు నేను నీ చుట్టూ ఉన్నాను, నేను ఎలా కాపాడుతాను అనంటే నీ చుట్టూ కంచె వేసి కాపాడుతాను. ఎట్లాంటి కంచె వేస్తాను అనంటే నీ చుట్టూ, నీ కుటుంబీకుల చుట్టూ, నీకు కలిగిన స్వాస్థ్యము చుట్టూ నేను కంచె వేసి నేను కాపాడుతాను. ఎందుకంటే మీరు నా స్వకీయ సాంపాద్యము, నా పేరు పెట్టబడినటువంటి నా జనులు, నా స్వరక్తంతో కొనబడినటువంటి నా కుమారులు కుమార్తెలు, మీరు నా యొక్క ప్రజలు. సాతాను మిమ్మల్ని ముట్టడానికి నేను అవకాశము ఇవ్వను, ముట్టనివ్వను. మీకు విరోధముగా ఏ ఆయుధము కూడా రూపింపబడనివ్వను. ఒకవేళ అది రూపింపబడుతున్నట్టు కనిపించవచ్చు, కానీ ఆ యొక్క బలము నీ చుట్టూ ఉన్నటువంటి కంచెను చూసి తరిగిపోతుందని ప్రభు ఈరోజు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనము గుర్తిద్దాం. నేటి దినాన ఆయన మనకు, మన స్వాస్థ్యమునకు, మనకు కలిగినటువంటి సమస్తమునకు ఆయన కంచె వేసి ఉన్నాడు అనే విషయాన్ని గుర్తించి ఆయనను మహిమపరుద్దాం, ఆయనను స్తుతిద్దాం. ఆయన మన జనులను, మన పితరులను మర్చిపోలేదు, మనలను కూడా మర్చిపోడు. మన కొరకు ఆయన భీకరమైన కార్యాలు జరిగించుటకు, గొప్ప కార్యము జరిగించుటకు ఆయన మన పక్షమున మన చుట్టూ కంచె వేసి ఆవరించి ఉన్నాడని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఇటువంటి విశ్వాసము ఉంటే ఆయన నీ చుట్టూ, నా చుట్టూ, మనందరి చుట్టూ కంచె వేస్తాడు. మన కుటుంబీకుల చుట్టూ కంచె వేస్తాడు, మన స్వాస్థ్యము చుట్టూ కంచె వేస్తాడు అనేటటువంటి విశ్వాసపు ఒప్పుకోలుతో ఆయన సన్నిధిని స్తుతియాగాలు అర్పిస్తూ మనము ముందుకు సాగుదాం. సాతాను యొక్క గోడలు బద్దలు కొట్టుకుంటూ వాడు చేసేటటువంటి క్రియలైనా మన ముందు అవి వ్యర్థములే అని వాక్యము సెలవిస్తుంది. వాడిని మన పాదాల క్రింద తొక్కుతూ దేవుని శక్తిని పొందుకున్న వారమే, పరిశుద్ధాత్మతో నింపబడిన వారమే. ప్రతి దినము ఆయన యొక్క నూతనమైనటువంటి అభిషేకముతో శక్తి చేత నింపబడి ముందుకు సాగుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించులాగన ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్టయితే మనమందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోక పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన గొప్ప నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అద్భుతమైన రీతిగా ఈ నూతన దినముల నా తండ్రి మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి అయ్యా మాలో ఉన్న భయములన్నిటినీ తీసివేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లే నీవు మాకు రక్షణ గోడలా ఎల్లప్పుడూ ఉన్నావు. మా జీవితంలో ఏ సమస్యలు వచ్చినా, ఏ శత్రువు లేచినా నీవు మా చుట్టూ నిలబడి మమ్మల్ని కాపాడుతున్నావు. ప్రభువా, మాకు విశ్వాసము నింపము. భయపడకుండా నీవు మా రక్షకుడవని, మా గోడవని నమ్మి నడిచేలా చేయము. మా కుటుంబాలను, మా సంఘాన్ని, మా పట్టణాన్ని, మా చుట్టుపక్కల నీ రక్షణతో కప్పివేయము. ప్రభువా, ప్రతిదినము నీ సమక్షము మాకు కనబడేలా, నీ శాంతి మమ్మల్ని నింపేలా చేయము.
ప్రభువా, నీ కృపకు కృతజ్ఞతలను తెలుపుతున్నాం. నీవు మా చుట్టూ ఎల్లప్పుడూండి మమ్మల్ని రక్షిస్తావు అనే వాగ్దానాన్ని పట్టుకొని ముందుకు సాగుతున్నాం. ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. అధిక వర్షాలు వరదల ద్వారా సమస్తాన్ని కోల్పోయి దుఃఖసాగరములో ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకునండి. కోల్పోయిన దానికి రెట్టింపు ఆశీర్వాదాలతో బిడ్డలను దీవించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ ఉదయకాలమున ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయా, బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత నా తండ్రి కన్నీరు కారుస్తూ మీ వైపు చూస్తున్నారో వారి హృదయ అంతరంగాల నెరిగిన దేవుడు వింటున్నావు. వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు అంగీకరించి ఆలకించి అయా వారి జీవితాలలో కొదవుగా ఉన్నదాన్ని సమృద్ధిగా అనుగ్రహించి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాలతో ఆశీర్వదించి మీ కృపలు భద్రపరచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.